నమస్కారం మిత్రులారా, నేను మీ కేశవ్. మీరు చూస్తున్నారు ఒక నిమిషం స్పార్క్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ప్రతి కుటుంబానికి, ప్రతి స్టూడెంట్కు, ప్రతి మైనర్కి, ప్రతి తల్లిదండ్రికి తప్పనిసరిగా వినాల్సిన రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న అత్యంత ప్రమాదకరమైన ఆన్లైన్ స్కామ్లు, కొత్త క్రైమ్ టెక్నిక్స్, పబ్లిక్ని టార్గెట్ చేసే మోసాలు, ప్రభుత్వ హెచ్చరికలు, నిజమైన కేస్ స్టడీలు, పోలీసుల అసలు రిపోర్ట్లు, ఈ మొత్తం విషయాలను ఒక గంట పాటు పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. డిజిటల్ ప్రపంచం పెరిగినంత వేగంగా ఆన్లైన్ నేరాలు కూడా మూడు రెట్లు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అత్యంత ప్రమాదకరమైనది ఒక్కటే, సోషల్ మీడియాలో మన గురించి మనమే పెట్టే చిన్న చిన్న సమాచారం. అదే స్కామర్లకు పెద్ద ఆయుధం అవుతోంది. ఒక ఫోటో, ఒక స్టోరీ, ఒక హై మెసేజ్, ఇవే వేలాది కేసులకి మొదటి అడుగయ్యాయి. ప్రత్యేకంగా మైనర్స్, స్టూడెంట్స్, ఉద్యోగం కోసం చూస్తున్న వారు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఎక్కువగా వాడే యువత, వీరే పెద్ద విక్టిమ్స్. ఇంకా ప్రమాదకరమైన విషయం ఏమిటంటే ప్రస్తుతం స్కామర్లు AI వాడుతున్నారు. ముఖాన్ని మార్చడం, శబ్దాన్ని కాపీ చేయడం, వీడియోను నకిలీగా రూపొందించడం, ఇదంతా ఒక నిమిషంలో జరుగుతున్నది. ఉదాహరణకు AI voice cloning. Scammer మీ ఫోన్లోని ఆడియో, మీ యూట్యూబ్ వీడియోలోని సౌండ్ లేదా మీ వాట్సాప్ వాయిస్ నోట్ల ఆధారంగా మీలాగే మాట్లాడే ఫేక్ వాయిస్ తయారు చేస్తారు. ఆ వాయిస్తో మీ ఫ్రెండ్ లేదా మీ పాఠశాల టీచర్ని కాల్ చేసి నాకు వెంటనే డబ్బు పంపించండి అని అడిగిన కేసులు ఇప్పటికే భారతదేశంలో ఐదు వందలకి పైగా నమోదయ్యాయి. అదే dangerous A I face swap blackmail scam. ఇన్స్టాగ్రామ్లో చిన్న సైజ్ సెల్ఫీ పెడితే కూడా దాన్ని డౌన్లోడ్ చేసి ఫేక్ నూడ్ వీడియో చేస్తారు. తర్వాత నీదిదేనా, ఇది పబ్లిక్లో పెడతాం, డబ్బు పంపించు అని మైనర్స్కి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ రికార్డుల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ఈ స్కామ్ అలోన్ తొమ్మిది వేలకి పైగా కేసులు నమోదయ్యాయి. ఇందులో ఎక్కువగా పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల పిల్లలు టార్గెట్ అయ్యారు. ఈ వీడియోలో మన లక్ష్యం ఇలాంటి పరిస్థితులు ఏ కుటుంబానికి రాకూడదు. ఇంకా ఒక trending scam, parcel and custom scam. Me parcel కస్టమ్స్లో ఉంది, ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్ చెల్లించాలి అంటూ మెసేజ్ వస్తుంది. ఈ మెసేజ్లో వాళ్ళు ఒఫిషియల్ లుక్ వెబ్సైట్ పంపుతారు. ఆ లింక్ లాంటిదే ఒక ట్రాప్. లింక్ ఓపెన్ చేయగానే మీ ఫోన్లోని యూపీఐ యాప్స్ యాక్సెస్ అవుతాయి. విక్టిమ్ ఏమి తెలియక పదివేల రూపాయలు ఫైన్ చెల్లిస్తుంది. కానీ బ్యాకెండ్లో స్కామర్ అతని ఖాతా నుండి పది లక్షలు కూడా తీసుకోవచ్చు. ఇక సోషల్ మీడియా రొమాన్స్ స్కామ్, ఇది చాలా డేంజర్. టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్లో ఫేక్ గర్ల్ బాయ్ ప్రొఫైల్ సృష్టించి I love you, private video call చేద్దాం అంటారు. వీడియో కాల్లో స్కామర్ స్క్రీన్ రికార్డ్ చేస్తాడు. తర్వాత నీ పేరెంట్స్కి పంపేస్తాం, సోషల్ మీడియాలో పెడతాం అని బ్లాక్మెయిల్ చేస్తాడు. కొన్ని కేసులో విక్టిమ్స్ ఫియర్ వల్ల సూసైడ్ అటెంప్ట్స్ కూడా జరిగాయి. ఈ వీడియో ఎయిమ్ ఇలాంటి ట్రాప్స్ని ఎలా అవాయిడ్ చేయాలో చెప్పడం. UPI fraud కూడా రెండు వేల ఇరవై ఐదులో మూడు రెట్లు పెరిగింది. స్కామర్లు క్యూఆర్ కోడ్ పంపి స్కాన్ చేస్తే మీకు డబ్బు వస్తుంది అంటారు.
చాలామందికి మిస్టేక్ ఏంటంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే డబ్బు మనకొస్తుందని అనుకోవడం. కానీ నిజానికి స్కాన్ చేస్తే డబ్బు మన ఖాతా నుంచి వారి ఖాతాకు పోతుంది. ఇదే నాలెడ్జ్ లేకపోవడం వలన వందలాది మంది నెల జీతం మొత్తం పోగొట్టుకున్నారు.
ఇక job scam. Work from home easy job అని సెండ్ చేసే మెసేజెస్ చాలా డేంజరస్. మొదట ఇరవై రూపాయలు పేమెంట్ ఇస్తారు విక్టిమ్కి ట్రస్ట్ వచ్చేటట్లు. తర్వాత రెండు వేల రూపాయలు పేమెంట్ ఇస్తారు, పదివేల రూపాయలు పేమెంట్ ఇస్తారు, చివరకు యాభై వేల రూపాయలు పేమెంట్ ఇస్తారు, డిసపియర్ అవుతారు. ఈ స్కామ్ ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ని టార్గెట్ చేస్తోంది. డిజిటల్ బ్యాంకింగ్ ఫ్రాడ్లో మరో dangerous method remote access apps. Your phone is hacked, help చేయాలా అని కాల్ చేస్తారు. విక్టిమ్ పానిక్ అవుతుంది. Team viewer any desk install చేయండి, నేను సాల్వ్ చేస్తాను అంటారు. Once victim installs it, scammer ఫోన్ని పూర్తిగా ఆపరేట్ చేస్తాడు. ఓటీపీలు, యూపీఐ పిన్లు అన్నీ యాక్సెస్ అవుతాయి. ఇక సోషల్ ఇంజనీరింగ్ స్కామ్. ఇది మాట్లాడే మాటల ద్వారా మన నుండి సమాచారం తీయడం. స్కామర్ మీ బ్యాంక్ నుండి మాట్లాడుతున్నాను, మీ అకౌంట్ వెరిఫై చేయాలి అంటాడు. మనం భయపడి పాన్ కార్డు, ఆధారు, ఓటీపీ అన్నీ చెప్పేస్తాం. ఇది ఒక సైకాలజికల్ మ్యానిపులేషన్. ఇక్కడే మనం నిజం, నకిలీ గుర్తించాలి. ఇక మైనర్స్. ప్రత్యేకంగా ఫోన్ వాడటం పెరగడంతో గేమింగ్ స్కామ్ చాలా డేంజర్గా మారింది. Free diamonds, free skins, free spins ఇవన్నీ ట్రాప్. లింక్ క్లిక్ చేస్తే ఎవరూ డైమండ్స్ ఇవ్వరు, ఫోన్లో ఇవ్వరు, ఫోన్లో వైరస్ ఇన్స్టాల్ అవుతుంది. ఇక యువత ఎక్కువగా ఫాలో అవుతున్న influencer scam. Fake investors YouTube యాడ్స్లో కనిపించి ఐదు వేల రూపాయలు పెట్టుకోండి, యాభై వేల రూపాయలు సంపాదించండి అంటారు. విక్టమ్ ఇన్వెస్టరప్ ఒక వారం పనిచేస్తుంది, తర్వాత సడన్గా క్లోజ్ అవుతుంది. మరింత ప్రమాదకరం ఐడెంటిటీ థెఫ్ట్. ఒకసారి స్కామర్ మీ పాన్ కార్డు, ఆధార్ పొందితే మీ పేరు మీద లోన్ తీసుకుని డిసపియర్ అవుతాడు. విక్టమ్కి ఏమీ తెలీదు. నిజ జీవితంలో ఇలా జరిగింది. ఒక హైదరాబాద్ యంగ్స్టర్ తన ఆధార్ కార్డ్ స్కాన్ను ఆన్లైన్ ఆర్డర్ కోసం అప్లోడ్ చేశాడు. స్కామర్ దాన్ని తీసుకుని విక్టిమ్ పేరు మీద రెండు లక్షల యాభై వేల రూపాయల లోన్ తీసుకున్నాడు. ఈఎంఐలు విక్టమ్కి వచ్చాయి. విక్టమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు. కానీ లోన్ క్లియర్ చేయడానికి విక్టమ్ ఎనిమిది నెలలు పడ్డాడు. ఇక ఎక్కువగా జరుగుతున్న మరో scam O L X, Facebook market place fraud. Victim product పెట్టగానే నేను ఆర్మీ నుండి, వెంటనే కొనాలి అంటారు. ఇమోషనల్ వర్డ్స్ వాడి ట్రస్ట్ బిల్డ్ చేస్తారు. క్యూఆర్ కోడ్ పంపి స్కాన్ చేస్తే డబ్బు వస్తుంది అంటారు. కానీ డబ్బు పోతుంది. ఇక పబ్లిక్ ప్లేసెస్లో ఏటీఎం స్కిమ్మింగ్ డివైసెస్ పెరుగుతున్నాయి. కార్డ్ స్వైప్ చేసిన వెంటనే స్కామర్ మీ పిన్ని కెమెరాతో రికార్డ్ చేస్తాడు. ఒక బెంగళూరు కేసులో ఒక ఏటీఎంలో ఒక వంద యాభై మంది డేటా హ్యాక్ అయింది.
విక్టిమ్స్కు మొత్తం నలభై ఐదు లక్షల రూపాయల నష్టం. ఇక ఏఐ వాయిస్ మాడ్యులేషన్ స్కామ్. ఇది ఇంకా మరింత అడ్వాన్స్. స్కామర్ మీ అమ్మ నాన్న ప్రయత్నిస్తూ క్రియేట్ చేసే సౌండ్ జనరేట్ చేస్తాడు. తర్వాత మీరు కాల్ తీస్తే, "నన్ను కిడ్నాప్ చేశారు, వెంటనే డబ్బు పంపు" అని ఫేక్ వాయిస్ వినిపిస్తాడు. విక్టిమ్ పానిక్లో వెంటనే డబ్బు పంపేస్తాడు.
ఇప్పుడు యూత్ ఎక్కువగా వాడే డేటింగ్ యాప్స్ కూడా డేంజరస్. ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి మీట్ అవుదాం అంటారు. విక్టిమ్ ఒక లొకేషన్కి వెళ్తాడు. అక్కడ గ్యాంగ్ వెయిటింగ్ ఉంటుంది. మొబైల్, క్యాష్, గోల్డ్ అన్నీ తీసేసి బ్లాక్మెయిల్ చేస్తారు. డీప్ ఫేక్ టెక్నాలజీ వలన సెలబ్రిటీస్ మాత్రమే కాదు, సాధారణ ప్రజలు కూడా టార్గెట్ అవుతున్నారు. ఒక ముంబై కేసులో ఒక మిడిల్ క్లాస్ ఉమెన్ ఫేస్ని డీప్ ఫేక్ చేసి ఫేక్ రొమాంటిక్ వీడియో తయారు చేశారు. విక్టిమ్కి డిప్రెషన్ వచ్చింది. ఇది ఎందుకు జరిగిందంటే, ఆమె ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో స్మైలింగ్ ఫేస్ పెట్టింది. స్కామర్ ఆ ఒక్క స్మైల్ ఉపయోగించి ఫేక్ వీడియో చేశాడు. ఇక ఫిషింగ్ ఈమెయిల్స్ మళ్ళీ పెరిగాయి. "Your account will be blocked, your K Y C expired, your PAN mismatch" ఇవన్నీ ట్రాప్స్. ఒక లింక్లో పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే స్కామర్ వాటితో ఏదైనా చేయగలడు. అలాగే సిమ్ స్వాపింగ్ ఫ్రాడ్ కూడా డేంజరస్. విక్టిమ్ నంబర్ని బ్లాక్ చేసి స్కామర్ డూప్లికేట్ సిమ్ తీసుకొని అన్ని బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసేస్తాడు. ఇక మైనర్స్ చేస్తున్న ఒక బిగ్గెస్ట్ మిస్టేక్ స్ట్రేంజర్స్తో ఆన్లైన్ చాటింగ్. స్ట్రేంజర్ నీకెవరినో మీమ్ పేజీ నుండి వచ్చాను అని ఫ్రెండ్లీగా మాట్లాడతాడు. చాట్ అకస్మాత్తుగా ప్రైవేట్ టాపిక్స్కి మారుతుంది. విక్టిమ్ ఏమీ తెలియక స్మాల్ ఫోటో షేర్ చేస్తుంది. తర్వాతుంది తర్వాత అదే బ్లాక్మెయిల్. పేరెంట్స్కి biggest problem, children using phones secretly at night. వారికి తెలియక వారు అన్నోన్ పీపుల్తో గేమింగ్, చాట్, ఫ్రెండ్షిప్ చేస్తారు. లేటర్ అది ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. ఇవన్నీ చెప్పడం వెనుక ఒకే రీజన్, అవేర్నెస్. మనం అలర్ట్గా ఉంటే ఈ స్కామ్స్ మన జీవితానికి దగ్గరికి రావు. మిత్రులారా, ఈరోజు చెప్పిన విషయాలు మన జీవితాల్లో చాలా అవసరమైనవి. ఇది మీ కేశవ్. మీరు చూస్తున్నారు ఒక నిమిషం స్పాక్. మరిన్ని ముఖ్యమైన అవేర్నెస్ వీడియోలు పొందడానికి మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త విషయంతో వెంటనే కలుద్దాం. ధన్యవాదాలు. యవాదాలు.